వదినా బాగున్నావా?
బానే ఉన్నాం. అవును, ఏంటి అప్పుడే వచ్చావు? పోయిన సంవత్సరమేగా వచ్చింది, మళ్ళీ అప్పుడే తగలబడ్డావే?
మీ అందరినీ చూసి వెళ్దామని వచ్చాను వదినా.
సరే, ఇక్కడే ఉండు, పిలుస్తాను, చూసి వెళ్దువు గాని. ఏమండి
ఆ ఏంటి రోజా?
పద్దు?
ఏంటక్క?
ఆ వచ్చారా? మీ చెల్లెలు మిమ్మల్ని చూసి వెళ్దామని వచ్చిందంట. అమ్మా సంగీత, చూసావుగా, ఇక బయలుదేరు.
అది కాదు సంగీత, పోయినసారే కదా నీకు చెప్పి పంపించాం, ప్రతిసారి రావద్దని. ఎన్నిసార్లు చెప్పాలి? ఎందుకు వచ్చావు?
నాన్న లాస్ట్ ఇయర్ వచ్చినప్పుడే చెప్పాము, పొద్దాకలు ఇంటికి రావద్దు అని. పుట్టిల్లు పుట్టిల్లు అని వస్తున్నావు, అమ్మ నాన్నలే లేరు, వాళ్ళతోటే పోయింది పుట్టిల్లు. రాకు నాన్న, వచ్చి ఇబ్బంది పెట్టకు.
ఏంటి సంగీత, మాకు పిల్లలు పెద్దోళ్ళు అవుతున్నారు, మాకు ప్రైవసీ ఉంటుంది కదా, నువ్వు అర్థం చేసుకోవాలి. నీకు ఎప్పుడైనా మమ్మల్ని చూడాలనిపించింది అనుకో, వాట్సాప్లో ఫోటోలు పంపిస్తాము, లేదంటే వీడియో కాల్ చేస్తాము. అలా మాటి మాటికి పుట్టిల్లు పుట్టిల్లు అని రామాకమ్మా.
ఒరే వదినలంటే సరే, కానీ మనం ముగ్గురం కలిసే పెరిగాం కదా. మీరు ఇలా చేస్తారని నేను అనుకోలేదు. ఎందుకింత కసాయి వాళ్ళలా ప్రవర్తిస్తున్నారు? మీకు కూడా ఆడపిల్లలు ఉన్నారు కదా, రేపు వాళ్ళకి పెళ్ళిళ్ళు చేసిన తర్వాత వాళ్ళకి వెళ్ళినప్పుడు చెప్పి పంపించండి, ఇదే మీరు పుట్టింటికి చివరిసారిగా రావడం అని చెప్పి. అయినా మీ ఆస్తిపాస్తుల కోసమో మీరు పెట్టే పంచభక్ష పరమాన్నాల కోసమో రాలేదురా. నా రక్త సంబంధం అని చెప్పి నా తోబుట్టువులను చూసి వెళ్దామని వచ్చాను. కనీసం కళ్ళారా చూసుకోవడానికి కూడా ఇంత వివక్షత చూపిస్తున్నారా? నాకు అర్థం అవ్వలేదురా, అమ్మా నాన్నతో పాటు నా అన్నలు కూడా లేరని. మీరు నాకు చూపించిన ఆప్యాయత చాలురా, ఇంకెప్పుడు నా ముఖం మీకు చూపించను.
ప్రస్తుతం సమాజం ఇలానే ఉంది. ఆడపిల్లకు తల్లిదండ్రులు లేరు అంటే పుట్టింటి నుండి సంబంధం తెగిపోతుంది. దయచేసి ఆడపిల్లకు ఆస్తులు ఇవ్వకపోయినా పర్లేదు, మీరు ఉన్నారు అనే ధైర్యాన్ని ఇవ్వండి.